మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ 1వ డివిజన్ కార్పొరేటర్ నిర్లక్ష్యం కారణంగా అరుంధతి మల్కారం బస్తీ వాసులు ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు విమర్శించారు. డెంటల్ కాలేజ్ మల్కారం మట్టి రోడ్డు మొత్తం గుంతలు బురదమయమయ్యి వాహనదారుల రాకపోకలకు స్కూల్ విద్యార్థులు, వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులు పడుతూ ఉండటంతో కచ్చా రోడ్డులోని తాము ఎన్నో ఇబ్బందులు పడుతున్నామని సంబంధిత 1వ డివిజన్ కార్పొరేటర్ దృష్టికి పలుమార్లు తీసుకుని వచ్చినప్పటికీ కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో విసిగి వేసారి చివరకు జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కోఆప్షన్ సభ్యులు సీనియర్ కాంగ్రెస్ నేత మహమ్మద్ నూరుద్దీన్ ఫారూక్ ఆధ్వర్యంలో బస్తీ వాసులే స్వయంగా రోడ్డు మరమ్మతుల కోసం డబ్బులు జమ చేసుకుని ఫారూక్ భాయ్ సారథ్యంలో పనులు నిర్వహించారు. దీంతో వాహనదారుల రాకపోకలకు ఇబ్బందులు లేకుండా రోడ్డు మరమ్మతు పనులు చేపట్టడంతో అరుంధతి నగర్ మల్కారం బస్తీ వాసులు హర్షం వ్యక్తం చేశారు. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి కచ్చా రోడ్డును మంచిగా చేపించడంతో ప్రజా ఉపయోగకరమైనటువంటి ఈ యొక్క పనికి చొరవ చూపి కృషి చేసిన ఫరూక్ భాయ్, ఫైజల్, అబ్బుభాయ్, హాజీభాయ్, హమీద్ తదితరులకు జవహర్ నగర్లోని వివిధ బస్తీ వాసులంతా కూడా కృతజ్ఞతలు తెలియజేశారు.
భయమేంది? వాళ్ళు సపోర్ట్ ఇచ్చారు, మనం గట్టిగా ఉండాలి అంతే. ఏమన్నా?
जा रहा हूँ।
वो गाड़ी।
गाड़ियाँ रोकना।